అందరికీ నమస్కారం. భారత మాజీ ప్రధాని, మా అందరి ప్రియతమ నాయకులు Atal Bihari Vajpayee గారి యొక్క జయంతి సందర్భంగా వారిని తలుచుకుంటూ, వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతూ వారి యొక్క జయంతిని దేశవ్యాప్తంగా అన్ని పోలింగ్ బూత్ల పరిధిలో, దాదాపు అన్ని పోలింగ్ బూత్ల పరిధిలో ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. వాజ్‌పేయి గారి యొక్క గొప్పతనం అందరికీ తెలిసిందే. ఇలా పదవుల కోసం ఎంతకైనా దిగజారి ముందుకు వస్తున్నటువంటి రాజకీయాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దానికి భిన్నంగా రాజకీయ విలువలను కాపాడేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా అందరి మన్ననలను పొందినటువంటి ఒక గొప్ప నాయకుడు Atal Bihari Vajpayee గారు. రాజకీయ విలువలను కాపాడడం కోసం ప్రధానమంత్రి పదవినే వదులుకున్నటువంటి గొప్ప వ్యక్తి Atal Bihari Vajpayee గారు. ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఒక్క ఓటు తక్కువ ఉందని చెప్పి బల నిరూపణ సందర్భంగా ఒక్క ఓటు తక్కువ ఉందని చెప్పి అటువంటి సమయంలో కూడా పార్టీలు మారడానికి సిద్ధమైనటువంటి అనేక మంది ఎంపీలు వచ్చినప్పుడు కూడా దాన్ని వ్యతిరేకించి తిరిగి ప్రజల వద్దకే పోయి ప్రజల ఆశీర్వాదంతోనే తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ప్రధానమంత్రి పదవినే త్యాగం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి Atal Bihari Vajpayee గారు. మరి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అనేక సంస్కరణలు, అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి Atal Bihari Vajpayee గారు. గ్రామీణ సడక్ యోజన, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు వారి హయాంలో ఆ రోజు ప్రారంభించారు. జనసంఘ్ వ్యవస్థాపకులుగా, దాని తర్వాత జనతా పార్టీ నాయకుడిగా, దాని తర్వాత భారతీయ జనతా పార్టీని స్థాపించి గతంలో రెండు స్థానాలకే పరిమితం భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు Atal Bihari Vajpayee గారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి గొప్ప వ్యక్తి Atal Bihari Vajpayee గారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన సందర్భంలో దానికి వ్యతిరేక ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించి జైలుకు వెళ్లడంతో పాటు అనేక ఇబ్బందులు భరించి కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ దేశ ప్రజల్లో ఒక చైతన్యం కలిసిన గొప్ప వ్యక్తి Atal Bihari Vajpayee గారు.
జనతా పార్టీలో కేంద్ర మంత్రిగా ఉండి, దాని తర్వాత ఉండి ఆర్ఎస్ఎస్ సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తులు పార్టీలో ఉండదని చెప్పి ఒక కండిషన్ పెట్టినప్పుడు తన మంత్రి పదవితో పాటు పార్టీకి రాజీనామా చేసినటువంటి వ్యక్తి Atal Bihari Vajpayee గారు. కాబట్టి అలాంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క జయంతి వేడుకలను ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరిలో ఉన్నటువంటి ప్రతి ప్రతి పేద కుటుంబానికి అందాలని చెప్పి మా స్ఫూర్తి ప్రదాత అయినటువంటి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ లాంటి ఆ మహోన్నత వ్యక్తుల యొక్క ఆశయాలను సాధించాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఈ సంక్షేమ ఫలాలను అవినీతికి తావు లేకుండా, పైరవులకు తావు లేకుండా నిక్కచ్చిగా నిజాయితీగా పేద ప్రజల పేద ప్రజలకు అందించిన గొప్ప వ్యక్తి Atal Bihari Vajpayee గారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, Atal Bihari Vajpayee గారు లాంటి వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు దేశంలో దేశంలోని పేద ప్రజలందరూ కూడా సంక్షేమ ఫలాలు అందించాలని చెప్పి ఒక మహోన్నతటువంటి ఉద్దేశంతో ఈ దేశాన్ని అభివృద్ధి బాటలో పయనింప చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక్క రూపాయి ఒక స్కీమ్ స్కీమ్ కోసం పేద ప్రజల కోసం విడుదల చేస్తే లబ్ధిదారికి ముట్టాలంటే ముట్టే వరకు కేవలం పదిహేను పైసలు ముడుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులే స్పష్టం చేసినారు. కానీ దానికి భిన్నంగా నేరుగా లబ్ధిదారులకు లబ్ధిదారుల ఖాతాలో చేస్తున్నటువంటి గొప్ప ఆలోచన, గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇలా జీరో అకౌంట్స్ ఓపెన్ చేసి, జన్ధన్ అకౌంట్స్ ఓపెన్ చేసి వాళ్ళ గ్యాస్ సబ్సిడీ కానీ, రైతు కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఇట్లా అనేక పథకాలను నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో చేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అటల్ బిహారీ గారి Atal Bihari Vajpayee గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ప్రతి భారతీయుడు ఈ దేశాన్ని ఇంకా అభివృద్ధి బాటలో పయనింపడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.